డ్రగ్స్ని కంట్రోల్ ఏ విధంగా చేయాలి? మన తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, ఒడిశా నుంచి కానీ, వేరే వేరే రాష్ట్రం నుంచి మన తెలంగాణకి చాలా పెద్ద ఎత్తున డ్రగ్స్ సప్లై అవుతుంది. అదేవిధంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఎక్కువ శాతము డ్రగ్స్ యూజ్ అయ్యేది పబ్లో. మన హైదరాబాద్ సిటీ కానీ, సికింద్రాబాద్ సిటీ కానీ, బంజారా హిల్స్ ఏరియాలో కానీ ఎన్ని పబ్లు ఉన్నాయి, ప్రతి ఒక్క పబ్లో డ్రగ్స్ సప్లై అవుతుంది. యువకులు కానీ యువతులు కానీ ఎక్కువ శాతం డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి? నేను కొన్ని రోజు ముందు ఒక వీడియో కూడా చూసిన. మా తెలంగాణ సూపర్ స్టార్ చిరంజీవి గారు కూడా ఒక మంచి మెసేజ్ కూడా వాళ్ళు ఇచ్చినారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఫిల్మ్ స్టార్, అంటే ఫిల్మ్ స్టార్ ఎందుకు అంటున్నా అంటే, చాలా వరకు ఇప్పుడు చిరంజీవి గారికి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, ప్రభాస్ గారికి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, చాలా మంచి మంచి హీరో హీరోయిన్ కూడా వాళ్ళకి ఫాలో చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా చిరంజీవి గారు లాగా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని నేను అందరికీ నేను కోరుతున్నాను. అదేవిధంగా యాంటీ నార్కోటిక్స్ ఒక టీం కూడా ఏర్పాటు చేసినారు తెలంగాణ గవర్నమెంట్. డ్రగ్స్ కంట్రోల్ కావాలి, పార్టీ పక్కా పెట్టండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్క యువకులకి కాపాడే బాధ్యత మన అందరిది ఉంటుంది. అదేవిధంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా పబ్లో కానీ, పబ్ బయట కానీ, ఏదైనా బస్తీలో కానీ, ఏదైనా కాలనీలో కానీ, ఏదైనా ఏరియా కానీ అక్కడ డ్రగ్స్ అమ్మే వాళ్ళు దొరికితే వాళ్ళపైన కేసు పెట్టకండి. ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా క్రైమ్ని కంట్రోల్ ముఖ్యమంత్రి యోగినా యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తున్నారు, కొద్దిగా దృష్టి పెట్టండి. ఎందుకంటే భయం లేకపోతే ఎవరు కూడా ఈ డ్రగ్స్ అమ్మేది మానరు. అందుకోసం డ్రగ్స్ అంటే చాలా డేంజర్. ఇవాళ మన యువకులు సర్వనాశనం అయితే వాళ్ళకి చూసి వేరే యువకులు కూడా ఆ దారికి పోవచ్చు. అందుకోసం నా బాధ్యత, మీ బాధ్యత, ప్రజల బాధ్యత, అందరిది ఒకటే ఒక బాధ్యత ఉంది డ్రగ్స్ని కంట్రోల్ చేయడానికి. మీ ఏరియాలో కానీ ఎవరైనా డ్రగ్స్కి అలవాటైతే, డ్రగ్స్ అమ్ముతే యాంటీ నార్కోటిక్స్ టీమ్ని సూచన చేయాలని ఆల్రెడీ అందరు కూడా మెసేజ్ ఇస్తున్నారు, నేను కూడా మెసేజ్ ఇస్తున్నా. ఇవాళ ఒక మంచి మన పెద్ద తెలుగు ఛానల్లో ఒక మంచి న్యూస్ చూసిన, అందుకోసం నేను కూడా ఒక రిక్వెస్ట్ చేయాలని అందుకోసం ఈ వీడియో నేను తయారు చేసిన. ప్రతి ఒక్క వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ పిల్లల్ని మీ కాపాడే బాధ్యత మీది ఉంటుంది. అందుకోసం డ్రగ్స్ని ఆపాలంటే మనం ఒక్క అడుగు ముందుకేయాలి. అందుకోసం అందరికీ నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ధన్యవాదాలు.